ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనే ఒక శబ్దాన్ని తీసుకొని దాన్ని రణ నినాదంగా మార్చి లక్షల మంది ప్రజలతోటి ఈ రాష్ట్రంలో పెడుతున్నటువంటి బహిరంగ సభల్ని అవహేళన చేస్తున్నటువంటి ఒక బ్యాచ్కి, పచ్చ బ్యాచ్కి సమాధానమే ఈ ప్రెస్ మీట్. జగన్మోహన్ రెడ్డి గారు దేనికి సిద్ధం అని అంటున్నాడో దాన్ని వీళ్ళు గ్రహించలేక, వాళ్ళ జీవితకాలంలో ఆయన చేసినటువంటి పనులు చేయలేక, ఆయన్ని వ్యతిరేకించడమే ఏకైక మార్గంగా ఎంచుకుని ప్రజల్ని తప్పుదోవ పట్టించే మార్గంలోకి వస్తున్నటువంటి ఈ పచ్చ బ్యాచ్కి మేము అడుగుతూ ఉన్నాం, మేము సిద్ధం అంటే పక్కన యాడ్జెక్టివ్ చేర్చుకుని మేము కూడా సిద్ధమే, మేము కూడా సంసిద్ధమే అని వీక్ గొంతుతోటి మీరు మాట్లాడుతున్న విధానమే ప్రజలు అర్థం చేసుకున్నారు. సిద్ధం అనేది దేనికి సిద్ధమంటే ఈ రాష్ట్రంలో మళ్ళీ తిరిగి డీబీటీ కోటాను కోట్ల డబ్బుల్ని ప్రజలకు పంచడానికి మేము సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే సంక్షేమ కార్యక్రమాలు ఇంకా డబుల్ డబుల్గా ముందుకెళ్తాయి. మీ ఇంటికే ప్రతి ప్రోగ్రాం వచ్చి మీ డోర్ను తట్టి మీకు ఇచ్చిపోతుంది. దానికి మేము సిద్ధం. ప్రభుత్వ తెలుగు మీడియం స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వైద్యం మీద ఏ రోజు గురిపెట్టినటువంటి గతంలో ఉన్న పాలకుడు chandrababunaidu గారు ఈరోజు జగనన్న వైద్యం మీద యాభై ఐదు వేల డాక్టర్ని, నర్సుల్ని రిక్రూట్ చేసి ప్రతి పల్లికి వైద్యాన్ని అందించేదానికి మేము సిద్ధం. మహిళల ఆత్మ గౌరవాన్ని పెంచడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం. పేదరిక నిర్మూలన కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం. ఈ రాష్ట్రంలో ఆర్బీకే సెంటర్స్ పెట్టి రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానాన్ని తీసుకెళ్ళడం కోసం మేము సిద్ధం. అనేకమైన అంశాల్లో తిరిగి మళ్ళా సిద్ధం కావటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ శబ్దాన్ని మేము కూడా అని ఒకడు, సంసిద్ధం అని ఒకడు. ఏం చేశారని మీరు సంసిద్ధం నేను అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీకి గతంలో ఒక్కటంటే ఒక్కటి చూపించండి, మీరు మేము ఇది చేసామని చెప్పుకోవడానికి, ప్రజలు నమ్మడానికి మీరు ఎందుకు సంసిద్ధం చెప్పాలి.
ఎప్పుడైనా మీరు పేద ప్రజల్ని పట్టించుకున్నారా? ఎప్పుడైనా మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆరోగ్యాన్ని, విద్యని, లేకపోతే రైతాంగ విధానాన్ని ఏ రోజైనా మీరు ముందుకు తీసుకెళ్లారా? మీరు దేనికి సంసిద్ధం అవుతున్నారు? మిమ్మల్ని నమ్మేవాడెవడు? ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక నూతన విప్లవానికి శ్రీకారం చుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ఈ విప్లవాన్ని కొనసాగించడం కోసం సంసిద్ధ సిద్ధం అంటుంటే మేము కూడా సిద్ధం అంటున్నాం. ఒక్కటి చూపించండి, మీరు చెప్పినటువంటి మీ ఆలోచనలో chandrababunaidu గారి ఒక ఆలోచనని ఈరోజు ఈ రాష్ట్రంలో తన నలభై ఐదు సంవత్సరాలుగా, మాదెంత నలభై ఐదు సంవత్సరాలు అయితే మాకు దాదాపు యాభై ఏడు నెలలే జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయనకి డెబ్బై ఏడు డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే జగన్మోహన్ రెడ్డి గారి వయస్సు ఓన్లీ నలభై తొమ్మిదే. ఈయనకి అందినటువంటి పరిపాలన కరోనా పోను రెండు సంవత్సరాలే, కానీ మీరు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు chandrababunaidu. మీ బ్యాచ్ మొత్తం చంద్రబాబు నాయుడిని నెత్తినెత్తుకొని తిరిగే కులాలు కానీ, నేను కులం అని అనటానికి ఇక్కడ సంశయిస్తూనే మాట్లాడుతున్నాను, మీరు రెచ్చగొడుతున్న ప్రాంతాలు కానీ, లేకపోతే విద్వేషాలు రేపుతున్నటువంటి మీ అనుచరులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని తట్టుకోలేక మీరు సిద్ధం అనే దానికి మీరు దాన్ని ఎట్లా తీసుకుంటున్నారంటే మీకు వేరే అర్థంలో తీసుకుని మేము కూడా సిద్ధం అనే భాష ఏదైతే ఉందో దాన్ని మానుకోమని, ప్రజలు దీన్ని అంగీకరించరని చెప్పేదానికి మేమున్నాం.
Please subscribe dot news.